Hi, hello, namaste. Welcome to Radha Kuvi Learning Channel. Today we are going to discuss about the family relations. Adivasi Kondh community భాషలో కుటుంబ సంబంధాల గురించి మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుంటాం. ముందుగా మొదటి పదం చూసుకుంటే అయ్యా లేదా ఇయ్యా అంటే మమ్మీ లేదా అమ్మ అనే పదాన్ని ఇయ్యా లేదా అయ్యా అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో మదర్ లేదా మమ్మీ అని అంటారు. తెలుగులో అమ్మ లేదా మాత లేదా తల్లి అని అంటారు. రెండో పదం ఆబా లేదా చంజీ. ఆబా లేదా చంజీ అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఫాదర్ లేదా డాడీ అని అంటారు. దాన్ని తెలుగులో నాన్న లేదా తండ్రి లేదా నాయన అని అంటారు. నెక్స్ట్ మీర్ ఏసీ లేదా మీర్ ఎణ. మీర్ ఏసీ లేదా మీర్ ఎణ అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో సన్ అంటారు. సన్ అని అంటారు. దాన్ని తెలుగులో అయితే కొడుకు లేదా పుత్రుడు అని అంటారు. నెక్స్ట్ పదం మాంగా. మాంగా అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో డాటర్ అంటారు. దాని తెలుగులో కూతురు లేదా పుత్రిక అని అంటారు. నెక్స్ట్ దాదా. దాదా దాదా అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఎల్డర్ బ్రదర్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? ఎల్డర్ బ్రదర్ అంటారు. దాని తెలుగులో అన్న లేదా అన్నయ్య అని అంటారు. నెక్స్ట్ పదం తయ్యి. తయ్యి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో బ్రదర్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? బ్రదర్ అంటారు. దాని తెలుగులో సోదర లేదంటే సోదరుడు అని అంటారు. ఎవరైనా ఈ ఛానల్కి కొత్తగా వాచ్ చేసినట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ పదం తంగి. తంగి తంగి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో సిస్టర్ అంటారు. దాని తెలుగులో సోదరి అని అంటారు. నెక్స్ట్ పదం తయ్యా. నెక్స్ట్ పదం తయ్యా. తయ్యా అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో బ్రదర్స్ అంటారు. దాని తెలుగులో సోదరులు అని అంటారు. నెక్స్ట్ తంగిస్కా. తంగిస్కా అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో సిస్టర్స్ అని అంటారు. ఏమంటారు? సిస్టర్స్ అని అంటారు. తెలుగులో అయితే సోదరీమణులు అని అంటారు. నెక్స్ట్ మీర్కా. మీర్కా అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో సన్స్ అంటారు. మీర్కా అంటే ఇంగ్లీష్లో సన్స్ అని అర్థం. దాని తెలుగులో కొడుకులు లేదా కుమారులు అని అంటారు. నెక్స్ట్ మాస్కా. మాస్కా అనే కుమి పదానికి అర్థం ఇంగ్లీష్లో డాటర్స్. ఇంగ్లీష్లో అర్థం ఏంటి? డాటర్స్ అంటారు. దాని తెలుగులో కూతుర్లు అని అర్థం వస్తుంది. మాస్కా అనే దానికి ఇంగ్లీష్లో డాటర్స్ అంటారు, తెలుగులో అయితే కూతురులు అని అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ పదం బోవా. బోవా. బోవా అనే పదాన్ని ఇంగ్లీష్లో యంగర్ బ్రదర్ అంటారు. ఏమంటారు? యంగర్ బ్రదర్. తెలుగులో తమ్ముడు లేదా తమ్ము లేదా అంటే తమ్మి అని కూడా అంటారు. నెక్స్ట్ పదం బోపి. బోపి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో యంగర్ సిస్టర్ అంటారు. ఇంగ్లీష్లో యంగర్ సిస్టర్ అంటారు, తెలుగులో చెల్లి అని అంటారు. నెక్స్ట్ సెంటెన్స్ సోయి. షోయి. సోయి అనే పదాన్ని ఇంగ్లీష్లో గ్రాండ్ ఫాదర్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? గ్రాండ్ ఫాదర్ అంటారు. తెలుగులో తాత అని అర్థం. నెక్స్ట్ బాయి. బాయి. బాయి అంటే ఇంగ్లీష్లో గ్రాండ్ మదర్ అని అర్థం. ఇంగ్లీష్లో గ్రాండ్ మదర్ అని అర్థం. దాని తెలుగులో బామ్మ, నాయనమ్మ, నానమ్మ లేదంటే మామ అని అంటారు. నెక్స్ట్ డొక్రా. డొక్రా. డొక్రా అనే పదాన్ని ఇంగ్లీష్లో హస్బెండ్ అంటారు. డొక్రా అనే పదాన్ని ఇంగ్లీష్లో హస్బెండ్ అంటారు. తెలుగులో భర్త లేదా మొగుడు లేదా పతి అని అంటారు. నెక్స్ట్ డొక్రీ. డొక్రీ. డొక్రీ అంటే ఇంగ్లీష్లో వైఫ్ అని అర్థం. డొక్రీ అంటే ఇంగ్లీష్లో వైఫ్ అని అర్థం. దాని తెలుగులో భార్య లేదా ఆలి, ఇల్లాలు, పత్ని అని అంటారు. నెక్స్ట్ నా బుఢా. నా బుఢా. నా బుఢా అనే పదాన్ని ఇంగ్లీష్లో my husband అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? My husband అంటారు. దాని తెలుగులో నా మొగుడు అని అర్థం. తెలుగులో ఏంటి? నా మొగుడు. నెక్స్ట్ పదం నా బుడిహి. నా బుడిహి. నా బుడిహి అనే పదాన్ని ఇంగ్లీష్లో my wife అంటారు. దాని తెలుగులో నా భార్య అని అర్థం. తెలుగులో దాని అర్థం ఏంటి? నా భార్య. కువి భాషలో నా బుడిహి, ఇంగ్లీష్లో my wife అని అర్థం. నెక్స్ట్ సెంటెన్స్, నెక్స్ట్ వర్డ్ బుఢా. బుఢా. బుఢా అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే ఓల్డ్ మ్యాన్ అంటారు. ఏమంటారు? ఓల్డ్ మ్యాన్ అంటారు. తెలుగులో ముసలోడు అని అర్థం. తెలుగులో దాని అర్థం ఏంటి? ముసలోడు. నెక్స్ట్ బుడిహి. బుడిహి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఓల్డ్ ఉమెన్ అంటారు. ఏమంటారు? Old women. Old women అంటే తెలుగులో ముసలమ్మ, ముసలమ్మ అని అర్థం. నెక్స్ట్ అమ్మ.
అమ్మ అంటే ఇంగ్లీష్లో ఆంట్ లేదా మదర్ ఇన్ లా అని అర్థం. ఇంగ్లీష్లో ఆంటీ లేదా మదర్ ఇన్ లా అని అర్థం. దాని తెలుగులో అత్త లేదంటే అత్తయ్య అని అంటారు. అంటే అత్త లేదా అత్తయ్యని కువి భాషలో ఏమంటారు? అమ్మ అంటారు. ఏమంటారు? అమ్మ అని అంటారు. నెక్స్ట్ మామ. మామ మామ అనే పదాన్ని ఇంగ్లీష్లో అంకుల్ అంటారు. మామ అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? అంకుల్ అంటారు లేదా ఫాదర్ ఇన్ లా అని చెప్తారు. తెలుగులో అయితే మామ లేదా మామయ్య అని అంటారు. నెక్స్ట్ పదం బంజా. బంజా బంజా అనే పదాన్ని ఇంగ్లీష్లో సన్ ఇన్ లా అంటారు. ఏమంటారు? సన్ ఇన్ లా అంటారు. తెలుగులో అయితే అల్లుడు అని అర్థం. తెలుగులో దాని అర్థం ఏంటి? అల్లుడు. నెక్స్ట్ పదం బంజీ. బంజీ బంజీ అనే పదాన్ని, కువి పదాన్ని ఇంగ్లీష్లో డాటర్ ఇన్ లా అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? డాటర్ ఇన్ లా అంటారు. దాని తెలుగులో కోడలు అని అంటారు. కో తెలుగులో అయితే కోడలు అంటారు. నెక్స్ట్ పోయా. నెక్స్ట్ పదం ఏంటి? పోయా. పోయా అనే పదాన్ని ఇంగ్లీష్లో ఆంట్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? ఆంట్ అంటారు. యాక్చువల్లీ ఈ పోయా అనేది మన ఇంగ్లీష్లో చూసుకుంటే husband's wife's mother, husband's wife's mother లేదా వైఫ్స్ హస్బెండ్స్ మదర్. దాని తెలుగులో అత్తగారు అంటారు. బ్రీఫ్గా చెప్పాలంటే భర్తకు భార్య యొక్క తల్లిని పోయా అంటారు. భర్తకు భార్య యొక్క తల్లిని పోయా అంటారు. అలాగే భార్యకు భర్త యొక్క తల్లిని పోయా లేదా అత్తగారు లేదంటే ఆంటీ అని అంటారు. నెక్స్ట్ సెంటెన్స్ పొత్కా. పొత్కా పొత్లేసి. పొత్కా పొత్లేసి. ఈ కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? అంకుల్ అంటారు. దాన్ని ఇంగ్లీష్లో హస్బెండ్స్ మదర్స్ ఫాదర్ లేదా వైఫ్స్ హస్బెండ్స్ ఫాదర్ అని అంటారు. తెలుగులో అయితే మామగారు. మామగారు అంటే దాని అర్థం ఏంటి? భార్యకు భర్త యొక్క తండ్రి. భార్యకు భర్త యొక్క తండ్రిని పొత్క లేదా పొత్లేసి అంటారు. అలాగే భర్తకు భార్య యొక్క తండ్రిని భర్తకు భార్య యొక్క తండ్రిని పొత్క లేదా పొత్లేసి, అంకుల్, మామగారు అని అంటారు. నెక్స్ట్ హోనేసి. నెక్స్ట్ పదం ఏంటి? హోనేసి. హోనేసి అంటే సన్ ఇన్ లా అని అర్థం. హోనేసి అంటే ఏంటి? సన్ ఇన్ లా అంటే మ్యాన్స్ సిస్టర్ సన్ లేదంటే ఉమెన్స్ బ్రదర్ సన్ అంటే మ్యాన్ అల్లుడు అని అర్థం. హోనేసి అంటే తెలుగులో మేనల్లుడు అని అర్థం. సోదరుడి యొక్క సోదరి కొడుకు, సోదరుడి యొక్క సోదరు కొడుకు లేదా సోదరిమణి యొక్క సోదరుని కొడుకు లేదంటే అక్క కొడుకు, అట్లా అక్క కొడుకు, వీళ్ళని మేనల్లుడు అంటారు. కువి భాషలో అయితే హోనేసి, ఇంగ్లీష్లో సన్ ఇన్ లా అని అంటారు. నెక్స్ట్ పదం పాబు. నెక్స్ట్ పదం ఏంటి? పాబు. పాబు అంటే అంకుల్ అని అర్థం ఇంగ్లీష్లో. ఇంగ్లీష్లో అంకుల్ అంటారు. తెలుగులో చిన్నాన్న లేదంటే బాబాయ్ అని కూడా అంటారు. పాబు అంటే ఏంటి? అంకుల్ అనొచ్చు, చిన్నాన్న అనొచ్చు, బాబాయ్ అని కూడా అనొచ్చు. నెక్స్ట్ ఈచియా. నెక్స్ట్ పదం ఏంటి? ఈచియా.
ఈచియా అనే పదాన్ని ఇంగ్లీష్లో ఆంట్ అంటారు, లేదంటే ఆంటీ అని కూడా అంటారు. యాక్చువల్ ఆంటీ అంటే మదర్స్ యంగర్ సిస్టర్స్, మమ్మీ యొక్క చెల్లి, చెల్లిని ఈచియా అంటారు. అంటే ఫాదర్స్ యంగర్ బ్రదర్స్ వైఫ్ అంటే నాన్నగారి యొక్క తమ్ముడు భార్యని ఆంటీ లేదంటే ఈచియా అంటారు. అంటే తల్లి గారి యొక్క సోదరి లేదంటే తండ్రి గారి యొక్క తమ్ముడు భార్యని మనం ఏమంటాం? పిన్ని లేదంటే పిన్నమ్మ అని కూడా అంటాము. దాని కువి భాషలో ఈచియా అని అంటారు. నెక్స్ట్ ఖజాబా. నెక్స్ట్ ఏంటి? ఖజాబా. నెక్స్ట్ పదం ఖజాబా. ఖజాబా అనే కువి పదాన్ని ఇంగ్లీష్లో అంకుల్ అంటారు. ఇంగ్లీష్లో అంకుల్ అంటారు. ఇక్కడ ఖజాబా అంటే ఫాదర్స్ ఎల్డర్ బ్రదర్ అండి. ఫాదర్స్ ఎల్డర్ బ్రదర్ లేదా మదర్స్ ఎల్డర్ సిస్టర్స్ హస్బెండ్ని అంకుల్ లేదంటే ఖజాబా అని అంటారు. అంటే తెలుగులో అయితే పెద్దనాన్న అంటారు. తెలుగులో ఏమంటారు? పెద్దనాన్న అంటారు. పెద్దనాన్న అంటే ఏంటి? తండ్రి గారి యొక్క అన్నయ్య. ఖజాబా లేదంటే అంకుల్ లేదంటే పెద్దనాన్న అని పిలవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ పదం కజియా. కజియా కజియా అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ఆంట్ అంటారు, లేదంటే ఆంటీ అంటారు. ఈ కజియా అంటే ఎవరు? ఫాదర్స్ ఎల్డర్ బ్రదర్స్ వైఫ్ అండి. కజియా అంటే ఎవరు? ఫాదర్స్ ఎల్డర్ బ్రదర్స్ వైఫ్ లేదా mother's elder sister. Mother's elder sister అంటే పెద్దమ్మ లేదంటే దొడ్డమ్మ, దొడ్డ అని కూడా అంటారు. అంటే తండ్రి గారి యొక్క అన్నయ్య భార్య, తండ్రి గారి యొక్క అన్నయ్య భార్యని కజియా లేదంటే పెద్దమ్మ అంటారు. లేదంటే తల్లి గారి యొక్క అక్క, తల్లి యొక్క అంటే అమ్మగారి యొక్క అంటే అమ్మ యొక్క అక్కని, తల్లి గారి యొక్క అక్కని పెద్దమ్మ లేదా దొడ్డమ్మ అంటారు. కువి భాషలో కజియా అని కూడా. నెక్స్ట్ పదం బాటో. నెక్స్ట్ పదం బాటో. బాటో అనే కువి పదాన్ని ఇంగ్లీష్లో బ్రదర్ ఇన్ లా అంటారు. ఏమంటారు? బ్రదర్ ఇన్ లా అంటే స్పౌసెస్ ఎల్డర్ బ్రదర్ అనొచ్చు, లేదంటే ఎల్డర్ సిస్టర్స్ హస్బెండ్ అని కూడా చెప్పొచ్చు. తెలుగులో అయితే బావ అంటారు. తెలుగులో ఏమంటారు? బావ అంటే భర్త యొక్క అన్నయ్య, భర్త యొక్క అన్నయ్యని బావ అంటారు. లేదా అక్క యొక్క భర్తని బావ అంటారు. కువి భాషలో బాటో అంటారు. ఇంగ్లీష్లో బ్రదర్ ఇన్ లా అని అంటారు. నెక్స్ట్ అవ్వ. నెక్స్ట్ పదం ఏంటి? అవ్వ. అవ్వ అంటే సిస్టర్ ఇన్ లా అని అర్థం ఇంగ్లీష్లో. ఇంగ్లీష్లో సిస్టర్ ఇన్ లా అంటారు. అంటే స్పౌసెస్ ఎల్డర్ సిస్టర్ అండి, లేదంటే ఎల్డర్ బ్రదర్స్ వైఫ్ని సిస్టర్ ఇన్ లా లేదంటే అవ్వ అంటారు. అంటే తెలుగులో వదిన లేదంటే వదినమ్మ అని అంటారు. అంటే భర్త యొక్క అక్క, భర్త యొక్క అక్కని అవ్వ అంటారు. లేదంటే అన్నయ్య యొక్క భార్యని, అన్న యొక్క భార్యని అవ్వ లేదా వదినమ్మ, వదిన, సిస్టర్ ఇన్ లా అని అంటారు. నెక్స్ట్ పదం మార్ంది, మార్ందేసి. మార్ంది, మార్ందేసి. మార్ంది, మార్ందేసి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే బ్రదర్ ఇన్ లా అని అంటారు. బ్రదర్ ఇన్ లా అంటే husband's younger brother, husband's younger brother లేదా వైఫ్స్ బ్రదర్. ఇతను వైఫ్స్ బ్రదర్ లేదా యంగర్ సిస్టర్స్ హస్బెండ్, ఇతన్ని మార్ంది అంటారు.
తెలుగులో అయితే మర్ది, మరిది లేదంటే బామర్ది అంటారు. అంటే భర్త యొక్క తమ్ముడు లేదా చెల్లి యొక్క భర్తని మర్ది అంటారు. కువి భాషలో మారంది అంటారు, లేదంటే మారందేసి అని అంటారు. నెక్స్ట్ నాంజో. నెక్స్ట్ పదం నాంజో. నాంజో అంటే సిస్టర్ ఇన్లా. నాంజో అంటే ఎవరు? సిస్టర్ ఇన్లా అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో అయితే మర్దల అని అంటారు. తెలుగులో మర్దలు అని చెప్తారు. నెక్స్ట్ పదం తోణే లేదా తోణేసి. నెక్స్ట్ పదం ఏంటి? తోణే లేదా తోణేసి అనే కువి పదాన్ని ఇంగ్లీష్లో ఫ్రెండ్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? ఫ్రెండ్ అంటారు. దాని తెలుగులో స్నేహితుడు లేదా స్నేహం లేదంటే స్నేహితురాలు అని కూడా అనొచ్చు. నెక్స్ట్ కర్మగటరి. కర్మగటరి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఆర్ఫన్స్ అంటారు. ఏమంటారండి? ఆర్ఫన్స్ అంటారు. అంటే వీరిని అనాథలు, అంటే అమ్మా నాన్న లేని వాళ్ళని కర్మగటరి అంటారు. ఇంగ్లీష్లో ఆర్ఫన్స్ అంటారు, తెలుగులో అనాథలు అని అంటారు. నెక్స్ట్ తంగమీరేసి. తంగమీరేసి అనే పదాన్ని ఇంగ్లీష్లో గ్రాండ్ సన్ అంటారు, తెలుగులో మనవడు అని అంటారు. నెక్స్ట్ తంగమాంగ. తంగమాంగ అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో గ్రాండ్ డాటర్ అని చెప్తారు. ఏమంటారు? గ్రాండ్ డాటర్ అంటారు. తెలుగులో మనవరాలు అని చెప్తారు. నెక్స్ట్ సాగిలా. సాగిలా సాగిలా అనే పదాన్ని ఇంగ్లీష్లో వైఫ్ సిస్టర్స్ హస్బెండ్ అని అంటారు. అంటే సాగిలా అనేటువంటి వాడు వైఫ్స్ సిస్టర్స్ హస్బెండ్ అంటే తోడల్లుడు అండి. ఎవరు? తోడల్లుడు అంటే భార్య యొక్క చెల్లి యొక్క భర్తని, భార్య యొక్క చెల్లి యొక్క భర్త ఏమంటారు? సాగిలా అంటారు. ఏమంటారు? సాగిలా అంటారు, లేదంటే తోడల్లుడు అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ జావడి. నెక్స్ట్ పదం ఏంటంటే జావడి. జావడి అనే దానికి ఇంగ్లీష్లో అర్థం ఏంటంటే husband's brother's wife. Husband's brother's wife అని తోడి కోడలు అంటారు. ఏమంటారు? తోడి కోడలు. సో జావడి అంటే తోడి కోడలు అని అర్థం. నెక్స్ట్ నెక్స్ట్ పదం తోడా. నెక్స్ట్ పదం ఏంటంటే తోడా. దీని అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో husband's another wife. Husband's another wife అంటే భర్త వేరే పెళ్లి చేసుకుంటే కనుక ఆవిడని తోడా అంటారు. తెలుగులో సవతి అని చెప్తారు. తెలుగులో ఏం చెప్తారు? సవతి అని చెప్తారు. నెక్స్ట్ పదం నెక్స్ట్ పదం గొత్తయ్య. నెక్స్ట్ పదం ఏంటి? గొత్తయ్య. గొత్తయ్య అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే రిలేటివ్స్ అంటారు. ఏమంటారు? రిలేటివ్స్ అంటారు. దాని తెలుగులో బంధువులు అని అర్థం. తెలుగులో దాని అర్థం ఏంటి? బంధువులు. నెక్స్ట్ గొతేసి. గొతేసి అంటే ఇంగ్లీష్లో రిలేటివ్ అని అర్థం. గొతేసి అంటే ఇంగ్లీష్లో రిలేటివ్ అని అర్థం. దాని తెలుగులో బంధువు లేదా బంధువుడు లేదంటే బంధువురాలు అని అంటారు. తెలుగులో ఏమంటారు? బంధువు లేదా బంధువుడు లేదా బంధువురాలు అంటారు. కువి భాషలో అయితే గొతేసి అని అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ పదం అక్కు. నెక్స్ట్ పదం ఏంటి? అక్కు. అక్కు అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అంటారు. ఏమంటారు? గ్రేట్ గ్రాండ్ ఫాదర్. తెలుగులో ముత్తాత అని అంటారు. తర్వాత అత్తు. తర్వాత పదం అత్తు. దీని ఇంగ్లీష్లో గ్రేట్ గ్రాండ్ మదర్ అంటారు. ఏమంటారు? గ్రేట్ గ్రాండ్ మదర్ అంటే ముత్తవ్వ అని అర్థం. తెలుగులో దాని అర్థం ఏంటి? ముత్తవ్వ. నెక్స్ట్ నాతి. నాతి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో గ్రేట్ గ్రాండ్ సన్ అంటారు. ఏమంటే గ్రేట్ గ్రాండ్ సన్ అంటే ముని మనవడు అని అర్థం. దీన్ని ముని మనవడు అని అర్థం. నెక్స్ట్ పూతి. నెక్స్ట్ పదం పూతి. పూతి అనే పదానికి ఇంగ్లీష్లో గ్రేట్ గ్రాండ్ డాటర్ అని అర్థం. ఇంగ్లీష్లో గ్రేట్ గ్రాండ్ డాటర్ అని అంటారు. దాని తెలుగులో అయితే ముని మనవరాలు అని అంటారు. ఏమంటారు? ముని మనవరాలు. నెక్స్ట్ నెక్స్ట్ పదం కుటుంబి లేదా కుటుంబ. కుటుంబి లేదా కుటుంబ అనే పదాన్ని ఇంగ్లీష్లో ఫ్యామిలీ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? ఫ్యామిలీ అంటారు. దాని తెలుగులో కుటుంబం అంటారు. ఏమంటారు? కుటుంబం అంటే ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, అమ్మ, నాన్న, చెల్లి ఉంటారు కదా, దాన్ని ఫ్యామిలీ అంటారు. దాన్ని కువి భాషలో కుటుంబి లేదంటే కుటుంబ అని చెప్పడం అనేది జరిగింది. ఇదండి ఈరోజు ఈ Radha Kuvi learning ఛానల్లో మనం ఏం నేర్చుకున్నామంటే రిలేషన్స్ గురించి మనం నేర్చుకున్నాం. ఏం నేర్చుకున్నాం? రిలేషన్స్ గురించి, అంటే సంబంధ బాంధవ్యాల గురించి ఏ విధంగా పిలుచుకుంటారనే విషయాన్ని ఆదివాసీ కోందు కమ్యూనిటీ భాషలో తెలుగు, ఇంగ్లీష్లో ఈ వీడియో ద్వారా నేర్చుకోవడం జరిగింది. ఇందులో ఏమైనా మిస్టేక్ చెప్పుంటే ప్లీజ్ కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ మీ ఏరియాలో ఏమని పిలుస్తారనే విషయాన్ని కూడా కమెంట్ రూపంలో తెలియజేసి మాకు సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.